శ్రీమాత్రే నమః. వారాహి అమ్మవారి నవరాత్రులు చేయాలా చేయకూడదా అనే సందేహం ఈ మధ్య చాలామందికి ఎక్కువైపోయింది. ఎందుకు అంతగా ఆలోచించడం? అమ్మ ఆరాధన, అమ్మ సేవ అని చేయడం అంటే మనం ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప అసలు అమ్మవారి నామం పలకడం కానీ, అమ్మ నవరాత్రుల గురించి తెలియడం కానీ, అమ్మ పూజ చేసుకోవడం కానీ మనసుకే అనిపించదు అసలు. కలి ప్రభావం అంతగా ఉంటుంది అసలు. ఎంత కలి ప్రభావం ఉంటే మనకు పూజ చేయాలనే సంకల్పమే రాదు అసలు. ఎంతసేపు ఈ లౌకికమైన వాటి కోసమే ఉంటుంది తప్ప నిజంగా అమ్మ సేవ చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, నవరాత్రులు చేసుకోవాలి అనే ఒక ఇది రాదు మనకు అసలు. ఆ పద్ధతి ఆలోచనే రాదు. అమ్మ కరుణిస్తేనే మనం ఇలా అమ్మవారికి ఇలా వారాహి నవరాత్రులు చేసుకుందాం, శ్యామలమ్మ నవరాత్రులు చేసుకుందాం, లల లలితా నవరాత్రులు చేసుకుందాం అని ఆ బుద్ధి పుట్టిస్తుంది మనకి. అంతా అది మనం చేసుకున్న పుణ్యము, మన ఇష్టదైవం మన మీద దయ ఉంది కాబట్టి మనం ఇలా చేయగలుగుతున్నాం. అది గమనించుకోవాలి. ఎప్పుడు కూడా ఒకరేదో చెప్తున్నారు అనేసి అది పట్టుకొని మనము ఊగులాడడం కాదు. మనం మనకు మనసుకు నచ్చిందా, అది ఏ దేవత రాధ రాధనైనా సరే అది మనం చేసుకుంటే మన మనసుకు ఎంతగా ఉంటుంది. ఒకవేళ ఏం చేస్తుందండి అమ్మవారు, ఒకవేళ పూజ చేస్తే ఏమైపోతుంది, అమ్మ మనల్ని శిక్షిస్తుందా లేదంటే చంపేస్తుందా? ఎంతోమంది రాక్షసులు తల్లి చేత మరణం పొంది వారు వీర స్వర్గాన్ని పొందారు. మనం పొందగలమా? ఆ స్వర్గాన్ని మనం పొందగలమా చెప్పండి? రాక్షసులు సైతం అమ్మ దగ్గర వీరమరణం పొందిన వాళ్ళు స్వర్గాన్ని పొందిన వాళ్ళు ఉండారు. కాబట్టి అలాంటి ఆలోచనలు, అలాంటి చెడు ఆలోచనలు మనసులోకి రాకుండా మనకు అనిపించిందా, అమ్మ ఆరాధన చేసుకోవాలని అనిపించిందా, వెంటనే చేసుకోండి మనస్ఫూర్తిగా. లేదు అమ్మవారి ఫోటో వద్దు, విగ్రహం వద్దు, లక్ష్మీ అమ్మవారిని చేసుకోండి. లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టుకొని మీ ఇంట్లో ఏ దేవత ఫోటో ఉంటే ఆ అమ్మవారి ఫోటో పెట్టుకొని ఈ సమయాన్ని వృధా చేసుకోకూడదు. ఆ సమయం చాలా పవిత్రమైనది. నైమిత్తిక తిథులు అని ఉంటాయి. ఆయా సమయాలు అనేవి చాలా విశేషమైనవి, తప్పకుండా చేసుకోవాలి మనం. ఒకవేళ అమ్మవారిని ఆరాధించాలంటే ఎలా చేసుకోవాలి? సింపుల్గా అమ్మవారి ఫోటో లేదా అంటే మీ దగ్గర ఏ అమ్మవారి ఫోటో ఉంటే ఆ అమ్మవారి ఫోటో పెట్టుకోండి. పీఠం పెట్టి పెట్టుకునేట్టుగా ఉంటే కలసం కానీ, లేదంటే ఏదైనా పీట పెట్టి వస్త్రం పరిచి దానిపైన ఫోటో కానీ కలసం కానీ పెట్టి అమ్మను ఆరాధన చేసుకోండి ఉదయం సాయంత్రము కూడా. అంటే చీకటి సమయాలలో చేస్తేనే చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. అంటే ఏదైనా కూడా పుణ్యము పురుషోత్తమం అని అంటారు కదా, ఆ సమయాల్లో చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది, పుణ్యం కూడా. ఇప్పుడు ఆ సమయాల్లోనే పీస్ ఆఫ్ మైండ్ అంటారు కదా, అది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దేవతారాధన అనేది చీకటి సమయాల్లో చేస్తే మంచిది. ఆ తర్వాత పంచోపచార కానీ షోడశోపచార పూజ కానీ మీకు ఏది వస్తే ఆ విధంగా చేసుకోండి. ఇందులో కూడా మీరు రకరకాల దీపాలనేసి, రకరకాల పుష్పాలని, రకరకాల రంగుల చీరలని, రకరకాల కుంకుమలు వచ్చేసినాయి ఈ మధ్య. మరి ఆ కుంకుమలని ఎందుకండి ఇవన్నీ? ఇవన్నీ ఏం అవసరం లేదు. ఒక పండు మీకు తోస్తే ప్రసాదం చేయండి, లేదు అంటే ఒక పండు, రెండు దీపాలు పెట్టుకోండి, అలంకరణ రెండు పుష్పాలు అమ్మవారికి ఒక మాల మాదిరిగా, దండ మాదిరిగా మీ చేత్తో అల్లి అమ్మ నామస్మరణ చేసుకుంటూ కడితే ఇంకా చాలా మంచిది. అమ్మ నామాన్ని స్మరించుకుంటూ ఎక్కువగా ఎవరితో మాట్లాడకుండా, బయట ఎక్కడికి ఎక్కువగా వెళ్ళకుండా, మీకు తప్పదు అంటే వెళ్ళండి, ఇంకా అది తప్పదు కదా మనకు, అది జీవితం కాబట్టి. ఎంత తక్కువగా మాట్లాడకుండా అంత తక్కువగా అమ్మ నామా స్మరించుకుంటూ అమ్మను ఆరాధించుకుంటే చాలా. ఇంతకంటే ఏం కావాలండి, చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. అమ్మ మిమ్మల్ని వదలదు. ప్రతి సంవత్సరము అమ్మ మిమ్మల్ని చేయి పట్టుకొని ఎప్పటికీ మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూనే వస్తుంది. మీరు అమ్మని ఏం అడగనవసరం లేదండి, తల్లి అన్నీ చూసుకుంటుంది. మీకేం కావాలో, మీకు ఏది మంచిదైతే అమ్మే చూసుకుంటుంది. వరాల జల్లు తల్లి వారాహి అమ్మ. అది నేను స్వయంగా అనుభవించే చెబుతున్నాను. నా అనుభవాలు అన్నీ చెప్పాలంటే నాకు అంత ఇష్టం ఉండదు, కానీ అనుభవించిన తర్వాతనే మీకు చెబుతున్నాను, అంత నమ్మకంతో చెబుతున్నాను. కాబట్టి తప్పకుండా చేసుకోండి. నిత్యం కూడా తలస్నానం అవసరం లేదు, రెండు రోజులకు ఒకసారి, మొదటి రోజు చివరి రోజు చేసుకోండి. అలాగే భూశయనం చేయడం, మాంసాహారం తినకుండా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసుకోండి. శ్రీమాత్రే నమః.